నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు మన ప్రస్తావన ఏమనగా, ధ్యానం ఎలా చేయాలి, నిధిధ్యాసన ఎలా చేయాలి. ధ్యానము నిధిధ్యాసన ఒక్కటేనా వేరువేరా? ఎక్కడ చెప్పారు, ఎవరు చెప్పారు? నిధిధ్యాసన ఎవరు చెప్పారు, ధ్యానయోగం ఎవరు చెప్పారు, ఏ శాస్త్రముల యందు ఏ ఉపని ఏ ఉపనిషత్తుల్లో ఉంది అనేటువంటి అంశములపైన మనం ఈనాడు ప్రస్తావన చేద్దాం. శ్రీమద్ భగవద్గీతలో గీతాచార్యులు వారు ఆరో అధ్యాయములో ఆత్మ సంయమన యోగములో ధ్యానయోగాన్ని చెప్పారు. బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్క్య మహర్షి ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అని చెప్పడం జరిగినది. కఠోపనిషత్తులో యమధర్మరాజు నచికేతునికి బోధించే దగ్గర అధ్యాత్మయోగమని చెప్పడం జరిగినది. భగవద్గీతలో ధ్యానయోగము ఆరోధ్యాయములో గీతాచార్యులు వారు చెప్పారు. కఠోపనిషత్తులో యమధర్మరాజు నచికేతునికి అధ్యాత్మయోగం చెప్పారు. బృహదారణ్యకములో నిధిధ్యాసన చెప్పారు. ధ్యానము నిధిధ్యాసన రెండూ కూడా ఒకటే. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య. ఓ మైత్రేయి, నీవు ఆత్మతత్వాన్ని గురించి అడుగుతున్నావు. ఆత్మకు ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి నేరైన సాధనం ఏమిటని మీరు అడుగుతున్నారు. ఆత్మావారే ద్రష్టవ్య, ఆత్మనే చూడవలెను, శ్రోతవ్యో శ్రవణం చేయవలెను, మంతవ్యో మననం చేయవలెను, నిధిధ్యాసితవ్య నిధిధ్యాసన చేసి సాక్షాత్కారమును పొందవలెనని చెప్పి యాజ్ఞవల్క్య మహర్షి తన పత్ని అయినటువంటి మైత్రేయికి బృహదారణ్యకోపనిషత్తులో చెప్పడం జరిగినది. నిధిధ్యాసన అనగా, నిధి అనగా స్వరూపం, ధ్యాస అనగా ఆ స్వరూపం పైన ధ్యాస ఉంచడం. అంటే ఇక్కడ పరమాత్మ చెప్పినటువంటి గీతాచార్యులు వారు ధ్యానయోగం చెప్పారు. ధ్యానయోగంలో కూడా తన స్వరూపాన్ని మెల్లగా గుర్తించడం, అంటే సూక్ష్మంగా గుర్తించడం. విషయాల కంటే ఇంద్రియములు హెచ్చని, ఇంద్రియముల కంటే మనసు ఉన్నతమైందని, మనసు కంటే బుద్ధి అత్యంత శ్రేష్టమైందని, అట్లా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి సూక్ష్మంగా గుర్తించి వీటన్నిటికీ ఏది ఆధారభూతమై ఉన్నదో, ఏదుంటే విషయాలని చెప్తున్నానో, ఇంద్రియాలని చెప్తున్నానో, మనసు అని చెప్తున్నానో, బుద్ధి అని చెప్తున్నానో, నేనును గుర్తించడం. నేనుంటేనే కదా నా బుద్ధి పనిచేయలేదంటున్నావు, నా బుద్ధి నిర్ణయిస్తుంది అంటున్నావు.
నా కన్ను సరిగా పనిచేయలేదనుకుంటున్నాం, నా కన్ను అంటున్నాం, నా మనసు అంటున్నాం, నా బుద్ధి అంటున్నాం. వీటన్నిటినీ వెనక ఏదో ఉండి నేననేటువంటి చైతన్యం ఉండే నేను ఇవన్నీ చెప్తున్నాను. కాబట్టి ఆ నేనును గుర్తించేటువంటిది సూక్ష్మంగా ధ్యానయోగం. నిధిధ్యాసనలో కొద్దిపాటి వ్యత్యాసం. నిధిధ్యాసనలో స్వరూపము స్వరూపాన్ని గుర్తించి తను తానుగా మిగలడం. నిధిధ్యాసన అంటే ఇక్కడ సూక్ష్మంగా నిధిధ్యాసన సాక్షాత్కారములు అని చెప్పారు. కాబట్టి ధ్యానము మూడు గంటల కాలం కదలకుండా కూర్చోగలిగితే మనకు ఇంద్రియాల యొక్క చాంచల్యము ఉడుగుతుంది. కొలంలో అడుగు భాగమునున్నటువంటి శుద్ధమైనటువంటి రాళ్లను కానీ ముత్యాలను కానీ చూడాలంటే పైన ఉపరితలంలో జలము నిశ్చలంగా ఉండాలి. అద్దము నిర్మలంగా బాగా ప్రకాశించాలంటే మాలిన్యం తొలగాలి. అలాగే మనసు పలు రకములుగా చాంచల్యముగా ఉంటే లోపల మనసును మనసుకు కూడా వెనకాలుండేటువంటి ఆ తాననే స్వరూపాన్ని మనం అనుభవానికి తెచ్చుకోవాలంటే ఈ మనసు విక్షేపం కలిగిస్తూ ఉన్నది కాబట్టి స్వరూపాన్ని మనము గుర్తించలేము. అయితే ఆ స్వరూపం లేక మనసు లేదు, బుద్ధి లేదు, చిత్తము లేదు, అహంకారం లేదు. అయినప్పటికీ సాధక దశలో, ఆరంభ దశలో ఈ ఇంత సూక్ష్మ బుద్ధి సాధకులకు ఉండదు. అందుకని ఒక చోట కూర్చోవాలి, ధ్యానం చేయాలి. ఇది కూడా ఉపాసనే. అయితే మనకు బ్రహ్మసూత్రాల్లో వ్యాసుడు చెప్పాడు, ధ్యానము నిలబడి చేయాలన్నా ఉపాసన, కూర్చొని చేయాలన్నా నడుస్తూ చేయాలన్నా అంటే నిలబడి ఉన్నప్పుడు నిలబడడానికి శక్తి కావాలి. కాబట్టి అక్కడ ధ్యానం కుదరదు, ఉపాసన కుదరదు. నడుస్తూ ఉంటే కూడా మనసు విక్షేపం అవుతుంది. కాబట్టి ధ్యానం అనేది కూర్చొని, ఉపాసన కూర్చొని చెయ్యాలి. అంటే ఇక్కడ ధ్యానయోగం కూడా ఒక ఉపాసనే. చక్కగా ఆసనం పరుచుకొని, అది దర్భాసనం కావచ్చు, కృష్ణాజనం కావచ్చు, కమ్మళి కావచ్చు. ఆ కమ్మళి మీద ప్రశాంతంగా సుఖాసనం పైన కూర్చొని మనము కదలక మెదలక శిల శిలాప్రతిమ వలె నిశ్చలంగా ముక్కు చివరన కానీ భ్రూమధ్యమును కానీ దృష్టిని నిలపమంటారు. ముక్కు చివరన చూస్తే ఇక్కడ అర్థం ఏమిటంటే ఆకాశతత్వం. ముక్కును చూసినప్పుడు దృశ్యాలు కనపడవు. ముక్కు చివరన చూసినప్పుడు ఆకాశతత్వంలో వాయువు లయమవుతుంది. ఆత్మయందు ఆకాశము, ఆకాశము యందు వాయువు, వాయువు యందు అగ్ని, అగ్ని యందు జలము, జలము యందు పృథ్వీ, పృథ్వీ యందు ఓషధులు. ఎట్లయితే ఉద్భవించినదో తత్క్రమమున లయం కూడా చెప్పింది. కాబట్టి ఇక్కడ మనం వాయువు ఎక్కడ లయం కావాలి? ఆకాశంలో లయం కావాలి. అందుకనే ముక్కు చివరన చూసినప్పుడు ఇక దృశ్యాలు కనపడవు, ఆకాశతత్వం ఉంటుంది. ఆకాశతత్వంలో శ్వాసలు అంటే మనసు లయమవుతుంది. మనసు లయమైనప్పుడు మనసు ఏకాగ్రత చెందుతుంది. మనసు ఏకాగ్రత చెందినప్పుడు సులభంగా ఆ ఏకాగ్రతకు కూడా సాక్షిగా ఉన్న మన స్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకోవచ్చు.
జగద్గురువులు చెప్పారు అంటే అందులో ఎంతో పరమార్థం ఉంటుంది. ధ్యానం చేయమన్నారు అంటే చలిస్తూ ఉన్న మనసును ఒకచోట కూర్చోబెట్టడమే. శరీరాన్ని కూర్చోబెట్టినప్పుడు మనసు పరిగెడుతూ ఉంటుంది. కాసేపు అయిన తర్వాత మనసు కూడా స్థిరంగా నిలుస్తుంది. అభ్యాసం కూసు విద్య అన్నట్లుగా ధ్యానం అనేటువంటిది ఉత్తమము, మధ్యమము, అధమము. పద్దెనిమిది గంటలు ఉత్తమం అన్నారు స్వామి వివేకానంద. ఈ మాట వినగానే మనము భయపడిపోతాం. కాబట్టి హిమాలయాల్లో, కొండ గుహల్లో, అరణ్య ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటలు కూడా ధ్యానం చేసినటువంటి వారు ఉన్నారు. నలభై ఎనిమిది గంటలు ఎవరైతే కూర్చోగలరో వారికి నిర్వికల్ప సమాధి సిద్ధించినట్లే అని చెప్పారు. నేను చెప్పానని తొందరపడి మీరు ఇబ్బందులకు లోను కాకండి. ఇదంతా హఠయోగులు చెప్పినటువంటి విషయం. ఇదంతా శ్రమతో కూడినటువంటి విషయం. ఆత్మలో స్థిరంగా ఉండడమే ఆసనం సిద్ధించడం. శరీరానికి సంబంధించింది కాదు ఆసనం. జ్ఞానాష్టాంగములలో మీరు చూసినట్లయితే అపరోక్ష అనుభూతి అనే గ్రంథములో జ్ఞానాష్టాంగం ఉన్నది. మనకు హఠయోగ ప్రదీపికలో ఇక్కడ యమనియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి అనేది ఇది హఠయోగానికి సంబంధించినది. అపరోక్ష అనుభూతిలో శంకరులు వారు ప్రబోధించిన జ్ఞానాష్టాంగములు. మనస్సును అటు ఇటు వెళ్లకుండా కూర్చోవడం, మనస్సును స్థిరం చేయడమే, ఆత్మస్వరూపుడై మిగలడమే నిజమైనటువంటి ఆసనం అని చెప్పారు. కాబట్టి నిధిధ్యాసన అనేది కూర్చొనే చేయాలన్నా అంటే దీనికి ఒక నియమాన్ని ఇచ్చారు మహనీయులు. ఏమి అంటే ప్రారంభ దశలో కొంతమేరకు ఆ యొక్క తత్వాన్ని మీరు అనుభవానికి తెచ్చుకున్న తర్వాత లేచినా, కూర్చుండినా, ఎక్కడ తిరిగినా, పనిబాటల్లో ఉన్న మీ స్వరూపం పైన దృష్టి ఉంచడమే నిధిధ్యాసన. అది స్థిరంగా అనుభవానికి రావడమే సాక్షాత్కారం. ఆత్మావారే ద్రష్టవ్య శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అన్నారంటే తవ్యము అంటే చేయడం కదా, ఆత్మ ధ్యానం చేయడం కూడా ఒక కర్మే కదా, మరి చూడడం కూడా ఒక కర్మే కదా, మననం చేయడం కూడా ఒక కర్మే కదా అని పూర్వము ప్రతివాదులు అడిగారు. దాన్ని సిద్ధాంతం చేసి శంకరులు వారు చూడడం అంటే వస్తువును చూసినట్లు కాదు, స్వరూపమాత్రుడై మిగలడము. శ్రవణం చేయడము అంటే నీవు పరబ్రహ్మ స్వరూపుడు అయి ఉన్నావని, నిన్ను నీవే నేను పర నేను బ్రహ్మ పరబ్రహ్మ స్వరూపుడై ఉన్నానని శ్రవణం ద్వారా వినడం. ఓహో, అంతకుముందు దేవుడు వేరు నేను వేరు అనుకున్నాను, ఇప్పుడు గురువు ద్వారా మహావాక్య శ్రవణం చేయడం వల్ల ఎక్కడో ఉన్న ఆత్మ ఎక్కడో ఉంది అనుకున్నాను, ఇప్పుడు గురువు ద్వారా నేనే ఆత్మస్వరూపుడై ఉన్నానని వినడం, మననం సహేతుకంగా శాస్త్రసమ్మతంగా మననం చేయడం, నిధిధ్యాసన సాక్షాత్కారం, ఇదే నేరైన మార్గము అని చెప్పి మనకు చెప్పడం జరిగినది. కాబట్టి ఇది ఎక్కడైనా చేయవచ్చు, పనిపాటల్లో చేయవచ్చు, మరి వ్యవహారములో కూడా చేయవచ్చు, మనం ఆ స్థితిలో ఉండొచ్చు. కాబట్టి నిధిధ్యాసన అనేది మనకు సాక్షాత్కారం అయ్యే వరకు చేసియే తీరవలెను. శ్రవణము, మననము, నిధిధ్యాసనము ఈ మూడు కూడా సాక్షాత్కారములో అంతమైపోతాయి. కాబట్టి మనము ధ్యానం చేసేటప్పుడు కూడా అంచెలంచెలుగా ధ్యానం చేయాలి. ప్రాణాయామం చేసేటప్పుడు కూడా అంచెలంచెలుగా ప్రాణాయామం చేయాలి. అయితే దేని కొరకు చేస్తున్నాము? ఆత్మదర్శనం కొరకని మరవకూడదు. నాకేదో శక్తులు కావాలా, మహిమలు కావాలా అనేటువంటి విషయం కాదు ఇక్కడ. ఇవన్నీ కూడా జ్ఞానమయంగా చేయాలి, హఠయోగపరంగా చేయకూడదు. పూర్వం హఠయోగపరంగా చెప్పారు కదా అంటే హఠయోగములో అణిమాది అష్టసిద్ధులను సంపాదించారు, వివేకముతో జ్ఞానాన్ని కూడా సంపాదించారు. పూర్వం మన మహనీయులు వారి దగ్గర మహిమలు ఉండేటివి, ఆత్మశక్తి కూడా ఉండేది, ఆత్మ దర్శనం కూడా పొందినవారు. కాబట్టి అంతటి మహాత్ములు, అంతటి మహనీయులు కాబట్టి వారికి యోగము జ్ఞానము రెండూ ఉన్నాయి. గడిచిన కాలంలో పదహారు వందల ఎనిమిదిలో మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు అవతరించారు. వారు యోగ జ్ఞానములు రెండింటిని కూడా సమన్వయపరుచుకొని మరి ఎంతో గొప్ప మహాతత్వవేత్త. కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు జ్ఞానసిద్ధుడు, యోగసిద్ధుడు. వారు శ్రీమన్నారాయణ స్వరూపులే. పదహారు వందల తొంభై మూడులో జీవ సమాధిని, సజీవ సమాధిని చెందగలిగినారు. కాబట్టి సిద్ధ పురుషులు, యోగ పురుషులు, యోగీశ్వరులు వారు. కాబట్టి మన భారతదేశంలో జ్ఞానయోగులు, మంత్రయోగులు, లయయోగులు, హఠయోగులు కూడా ఉన్నారు. అయినప్పటికీ కూడా మనము కేవలము కలియుగంలో మరి అంతటి శక్తిని యుక్తిని సంపాదించలేకపోతున్నాము. వారు కూడా కలియుగంలో వారే, అయితే వారు మనకంటే ముందు తరాల వారు. మరి రోజులు పెరిగే కొద్దీ మనలో మనుషుల్లో మార్పు రావడం వలన, సరైన ప్రయత్నము చేయలేకపోవడం వలన యోగసిద్ధి జ్ఞానసిద్ధిని పొందలేకపోతున్నాము. యోగసిద్ధిలో కొంతమంది పొందుతున్నారు, కొంతమంది జ్ఞానసిద్ధి మాత్రమే పొందుతున్నారు. కాబట్టి రెండింటినీ అనుభవానికి తెచ్చుకున్నవారు మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాములు వారు. కాబట్టి మరి ధ్యానము అనేటువంటిది నలభై నిమిషాలతో ప్రారంభించి మూడు గంటల కాలం కూర్చోవాలి. అలా రోజుకు ఎనిమిది గంటల కాలం కానీ పది గంటల కాలం కానీ కూర్చొని ధ్యానం చేయమంటాడు స్వామి వివేకానంద. కాబట్టి ఇదంతా వయసులో ఉన్నప్పుడు మాత్రమే చేయగలరు. వయసు పెరిగిన వారు, అనారోగ్యంగా ఉన్నవారు పది నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ నలభై నిమిషాలు ధ్యానం చేస్తే సరిపోతుంది. కాబట్టి మనసు పరిపరి విధాలుగా పరుగెడే మనసును అంతర్ముఖం చేయడమే ధ్యానము యొక్క లక్ష్యం.
అంతర్ముఖములో అలా మిగిలిపోవడమే కాదు, అంతర్ముఖము కూడా మనసుకు సంబంధించిన విషయమే. బహిర్ముఖము అంతర్ముఖము ఆత్మలో లేవు. ఆత్మ సర్వే సర్వత్రా అంతటా స్వయం ప్రకాశమై ప్రకాశిస్తున్నటువంటి పరబ్రహ్మతత్వము ప్రజ్ఞానగణం. అందులో బహిర్ముఖం కానీ అంతర్ముఖం కానీ లేదు. బంగారములో అంతర్ముఖము లేదు, బహిర్ముఖము లేదు. ఆభరణముగా ఉన్నప్పుడు బంగారమే, బంగారంగా ఉన్నప్పుడు కూడా బంగారమే అనే సూక్ష్మ దృష్టి ఎవరికి ఉంటునో వారికి సమ్యక్ జ్ఞానం, సమ్యక్ దృష్టి ఏర్పడుతుంది. కాబట్టి ఈ బహిర్ముఖము అంతర్ముఖం అనేది కూడా మనసుకు సంబంధించిన విషయమే. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ధ్యానము సక్రమంగా చేసుకోవాలి, యోగము మితంగా చేయాలి, జపము మితంగా చేయాలి. ఇవన్నీ కూడా కోరిక లేకుండా చేసుకోవాలి, నిష్కామంగా చేసుకోవాలి. నేను ఈ జన్మలోనే ఆత్మదర్శనాన్ని పొందాలి, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలి, దైవ సాక్షాత్కారాన్ని పొందాలి అనేటువంటి తీవ్రాతి తీవ్రమైనటువంటి పరితాపము వివేకపూర్వకంగా ఉండాలి. అన్నము నీళ్లు వదిలి అన్నపానీయములు వదిలేసి చేయకూడదు. ఏదైనా కూడా యుక్తియుక్తంగా ఆచరించాలి. కాబట్టి రోజు పది నిమిషాలు ధ్యానమైనా చేయండి, యోగమైనా చేయండి, జపమైనా చేయండి, ప్రార్థనైనా చేయండి, ఆత్మానాత్మ విచారణైనా చేయండి. చివరగా మీరు మాత్రం పరమాత్మ స్వరూపులేనని గుర్తించండి. ఈ చేసే సాధనలన్నిటికీ కూడా మూలభూతమైనటువంటి నా స్వరూపం ఉంటేనే పై చెప్పుకున్నటువంటి సాధనలన్నీ చేస్తున్నాను. సాధనలన్నీ జడము, నేను చైతన్యమై ఉన్నాను. సాధనలన్నీ జ్ఞేయము, నేను జ్ఞాతనై ఉన్నాను. సాధనలన్నీ విషయములు, నేను విషయే అయి ఉన్నాను అనేటువంటి మనకు ఎరుక కలగాలి. మనకు మనం ఏమేమి చేస్తున్నామో అదంతా కూడా దృశ్యమే. నేను దృక్కయ్యున్నాను, ఆత్మస్వరూపము నేనే అయ్యున్నాను అని చెప్పి మనము స్వానుభవం గడించాలి. కాబట్టి యోగం అనేటువంటిది ప్రాణాయామం. యోగం అనేది ఇంకొక పరిభాషలో ఆత్మానాత్మ వివేకం చేసుకొని ఆత్మస్వరూపుడై మిగిలిపోవడం. యోగము అనగా కలయిక, యోగము అనగా యుక్తి. ఇన్ని పేర్లు చెప్పారు. కాబట్టి మనము ఆత్మవిచారణ ఎంతవరకు చేయాలి అంటే దృక్కు అనుభవానికి వచ్చే అంతటి వరకు, నేను పరమాత్మ స్వరూపుడై ఉన్నాననేటువంటి ఎరుక మనకు సంపూర్ణంగా కలిగే అంతటి వరకు మనం విచారణ చేయాలి. నిధిధ్యాసన కూడా ఏం చేయాలంటే అప్రయత్నముగా నేను ఆత్మస్వరూపుడై ఉన్నాను అనేటువంటి అహం ప్రత్యయము, ఆత్మాకార వృత్తి, బ్రహ్మాకార వృత్తి స్థిరంగా నిలబడేంతటి వరకు మనము నిధిధ్యాసన చేయవలెను. కొంతమంది శ్రవణంతోనే అయిపోయింది మాకు ఇంకేముండదని అనుకుంటారు. అక్కడితో ఆగదు, అయిపోదు. మళ్ళా వచ్చే శ్రవణం చేసేటప్పుడు గురువుల ద్వారా అంతా అర్థమైపోయినట్టే ఉంటుంది. గురువుల దగ్గర నుండి బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళా మొదటి బేరానికి వస్తుంది.
అలాగే మననం చేసేవాళ్ళు కొందరు ఉంటారు. నిరంతరం మేము మననం చేస్తున్నాంలే మాకు వచ్చేస్తుంది అనుకుంటారు. నిధిధ్యాసన కావాలి. నిధిధ్యాసన అనగా ధ్యానము. స్థిరంగా మనసును అటు ఇటు పోకుండా ఆత్మయందు పరోక్షంగా కానీ, పరోక్షంగా నిలపడం మనసును, లేదా అపరోక్షములో మనసుకు కూడా నేను సాక్షిగా ఉన్నాను, నాయందు మనసు బుద్ధి చిత్తము ఏమీ లేవు, నాయందు జపము ధ్యానము యోగము ఏమీ లేవు, అన్నిటికీ నేను సాక్షిభూతుడనై ప్రకాశిస్తున్నాను అని సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైన విశ్వాసముతో తానుగా మిగలడం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక రోజులో, ఒక నెలలో, ఒక గంటలో వచ్చేటివి కావు. సతు దీర్ఘకాల నైరంతర్యం సత్కారాసేవితో దృఢభూమి అన్నాడు పతంజలి మహర్షి పతంజలి యోగసూత్రాలలో. బహుజన్మలకు గాని, కొన్ని మాసములకు గాని, కొన్ని సంవత్సరములకు గాని ఈ బ్రహ్మ విద్య అనుభవానికి వస్తుంది అని చెప్పారు. కాబట్టి మనం ఒక గంట ధ్యానం చేసి మాకు అనుభవం రాలేదే అనుకుంటాం. ఒక పది నిమిషాలు ప్రాణాయామం చేసి మాకు మనసు నిలవలేదే అనుకుంటాం. పది నిమిషాలు మంత్రజపం చేసి మనసు ఏకాగ్రత చెందలేదే అనుకుంటాం. మన పూర్వీకులు గంటల గంటలు, రోజులు రోజులు చేశారు, సంవత్సరాలు చేశారు. కాబట్టి మనసు నిశ్చలం కావడానికి యోగ పరిభాషలో ఎన్నో చెప్పారు. ఆత్మానాత్మ విచారణ అత్యంత సులభమైన మార్గము. మనసును నియంత్రించడానికి సాక్షి ధ్యానము ఎంతో పవిత్రమైనది. మనసును వదిలేయాలి. ఏ ఏ విషయములు ఎందు అది పరిగెడుతున్నదో ఆ విషయములు శాశ్వతము కాదని మనసుకు నచ్చజెప్పాలి. ఓ మనసా, నీవు ఎంతకాలమో భోగభాగ్యాలు అనుభవించావో, ఎంతకాలమో నువ్వు వస్తువాహనాదులను అనుభవించావో, ఏమి కావాలనో అవన్నీ అనుభవించావో, అవన్నీ శాశ్వతములు కావు, క్షుద్రములు, క్షణికములు, ఇవన్నీ కూడా నశ్వరములే అని మనసుకు నచ్చజెప్పి ఆ విషయములు యందు దోష దృష్టి చూడగలిగినప్పుడు మనసు తనంతట తానుగా రెక్కల విరిగిన పక్షిలాగా విచారణలో పడిపోతుంది. ప్రాణాయామం చేస్తే మనసుకు మనోనాశం కలగదు, మంత్రజపం చేసినా కలగదు. ఆత్మ విచారణలో మనోనాశం కలుగుతుంది. మనసు జ్ఞానికైనా అజ్ఞానికైనా ఉంటుంది. జ్ఞానం కలిగిన తర్వాత కూడా మనసు ఉంటుంది. జ్ఞాని బ్రహ్మము కంటే అన్యముగా చూడడు మనసును, మనసు కూడా బ్రహ్మముగా చూస్తాడు. యోగి మనసును నియంత్రిస్తా నియంత్రించాలనుకుంటాడు. అక్కడే ఉన్నది సూక్ష్మం. యోగి మనసును నియంత్రించాలనుకుంటాడు. నియంత్రణ వదిలిన తర్వాత విజృంభిస్తుంది. కానీ జ్ఞాని ఆ మనసుకు కూడా సాక్షిగా ఉంటాడు. మనసు అన్నది కోరికల యొక్క సమూహమే, వాసనల యొక్క సమూహమే, ఆలోచనల యొక్క సమూహమే మనసు. ఆ మనసుకు కూడా సాక్షిగా ఉన్నానని చెప్పి జ్ఞాని తటస్థ భావన సాక్షిగా ఉంటాడు. కాబట్టి తరంగము కదులుతూ ఉంటుంది, కానీ తరంగములో కూడా జలము అంతర్లీనమై ఉంటుంది. తరంగముగా తోసే సమకాలములో కూడా అది జలాన్ని వీడి తరంగము లేదు.
తరంగం అనేది నామము రూపము కాబట్టి కుండ కూడా తోస్తూ ఉంటుంది మనకు ఘటం. కాబట్టి ముందున్నదేమి కుండ తయారు కానప్పుడు ఉన్నదేమి మన్ను, కుండ పగిలిపోయిన తర్వాత ఉన్నదేమి మన్ను, మధ్యలో ఉన్నది ఆదిలో కుండ లేదు, అంతములో కుండ లేదు, మధ్యలో మాత్రమే కుండ నామరూపాలై తోస్తున్నది. ఎప్పుడూ ఉన్నదేమి మన్నే. వాచారంభణం వికారో నామధేయం మృత్తికేవ సత్యం అని చాందోగ్యోపనిషత్తులో చెప్తుంది. కాబట్టి మనం ఏం చేస్తున్నా ఏమి మాట్లాడుతున్నా మరి స్వరూపాన్ని వీడి మనం వేరుగా లేము, ఎరుకను వీడి మనం వేరుగా లేము, మన మెలకువను వీడి ప్రపంచము వేరుగా లేదు. కాబట్టి నా యొక్క జాగ్రత్తలోనే ఈ ప్రపంచమంతా తోస్తూ ఉన్నది. జాగ్రత్తను వీడి జాగ్రత్త ప్రపంచము తోయదు, స్వప్నాన్ని వీడి స్వప్న ప్రపంచము తోయదు, అలాగే ప్రజ్ఞను వీడి ప్రపంచము వేరుగా తోయదు. అందుకని సుషుప్తిలో మరి ఏమీ తెలియలేదని అంటాం మనం. ఎరుకను వీడి సుషుప్తి కూడా వేరుగా లేదు. కాబట్టి జాగ్రత్తావస్థలో సుషుప్తావస్థను పొంది ఉండడమే నిజమైనటువంటి స్థితి. తానెప్పుడు తుర్య స్వరూపుడే గాని, తానెప్పుడు జ్ఞానస్వరూపుడే గాని, తానెప్పుడు చైతన్య స్వరూపుడే గాని అన్యము కాదు అనేటువంటిది. తాను తుర్య స్వరూపుడని తెలియకపోవడమే ఈ అనాది అవిద్యా మోహ నిద్రలో మనం నిద్రపోతున్నాం. పరమ దయాళువైనటువంటి సద్గురుమూర్తి, నాయనా నీవు అజము, నీవెప్పుడూ పుట్టను లేదు, నువ్వెప్పుడూ మరణించడం లేదు, నీకు జనన మరణములే లేవు, జనన మరణములు దేహమునకే గాని ఆత్మకు లేవు, నీవు తుర్య స్వరూపుడివి. నీవు జాగ్రత్తలో ఉన్నప్పుడు కూడా తుర్యాన్ని వీడి ప్రపంచం వేరుగా తొయ్యదు. అంటే తుర్యం అంటే చైతన్యం, చైతన్యాన్ని వీడి ప్రపంచం వేరుగా తోపదు. అలాగే సమస్త కార్యాలకు కూడా మూలమైన స్వరూపము తుర్య స్వరూపమే. నీవు తుర్య స్వరూపుడివే, నీవు స్వస్వరూపుడివే స్వస్వరూపుడివే అని గురువు బోధించినప్పుడు ఆ సత్యం మనకు బోధపడుతుంది. హరి ఓం.